ये दिव्येषां
పురుష మహే మహాసేనాయ ధీమహి
తన్నః షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా.
దేవతాభ్యః ఇదం మమ అనేన.
ఉద్ధరశయమభవన్నాగధాత్యం సత్తాం.
ప్రతిష్టాసి ప్రతిష్టావంతో నిర్మాణం అంతా కూడా వేసర శైలి అనే విధానంలో ఉంటుంది. ఈ ద్రావిడ శైలిలో ఉండే ఈ విమానంలో ఒక్కొక్క భాగం అనేది మన శరీరంలో ఉన్నట్టుగానే పాదవర్గం, స్తంభవర్గం, అధిష్టానం, త్రిపీఠం, అలాగే నాసిక, ఉపనాసిక, స్తూపి పర్యంతం కూడా ఈ మూర్తులన్నీ ఉంటాయి. దీంట్లో కింద పాదవర్గం వరకు కూడా ఉండే స్థానం అంతా కూడా వాహనాన్ని.
చివరి స్వాహకారాన్ని మీరు ఆ తర్వాత పూర్తిగా ఉత్తర భాగంలో ఉన్న హోమంలో మహాపూర్ణాహుతి వరుస క్రమంలో సవ్యంగా జరుగుతుందండి. ఓం సప్తదే
ఓం ద్వాదశగృహీనేన ఆజ్యేన సుజంబోరయన్వా ఏవం ద్వే త్రీణి పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి. ఓం యమం వస్తామి.
మన nellore నగరంలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు అమ్మవారి విమానం కొంచెం జీర్ణమైనందువల్ల విమాన గోపురం జీర్ణోద్ధరణ, గుడి చుట్టూ పైన సాలాహారం నిర్మాణం, అలాగే గుడి స్తంభవర్గం ఉపపీఠం లేకుండా ఉంది గతంలో. ఆ రెండు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కంచి పీఠం ఆదిశంకరాచార్యులు పరంపర విజయేంద్ర సరస్వతి స్వామి వారు ఆదేశించారు. అదేవిధంగా ధ్వజస్తంభం కూడా అమ్మవారి విమానానికి సరైన ఎత్తులో లేకుండా చిన్నదిగా ఉంది కాబట్టి దాన్ని కూడా అమ్మవారి విమాన కలశంకి సమానంగా పెట్టేందుకు కూడా ఏర్పాటు ఆదేశించారు. కంచి పీఠాధిపతుల వారి యొక్క ఆదేశానుసారం ఈ అమ్మవారి ధ్వజస్తంభానికి ఉభయదాతలుగా శ్రీ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతమ్మ గారు, పార్లమెంటు సభ్యులు మరియు శాసనసభ్యులు వారు ఈ ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా అమ్మవారి విమాన గోపురం చుట్టూ సాలాహారం, స్తంభవర్గం, నవగ్రహ మండప పునర్నిర్మాణం, దక్షిణం వైపు కాంపౌండ్ కొంచెం వెనక వైపు జరిపి నిర్మించేది తదితర కార్యక్రమాలన్నీ కూడా ఆల్తూరు గిరీష్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు దీనికి ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. వీరందరికీ దేవస్థానం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ జరిపించేందుకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఈరోజు అందులో భాగంగా అమ్మవారి కళాపర్చన చేయలేదు. ధ్వజం మరియు విమాన కలశం ఈ రెండు మాత్రం కంచి పీఠాధిపతుల బృందం వచ్చి అమ్మవారి కలశం, విమాన కలశానికి మరియు ధ్వజస్తంభానికి కళాపర్చన ఈరోజు పూర్తి చేసి పనులు ప్రారంభించడం రేపటి నుంచి జరుగుతుంది. కావున భక్తులందరికీ సవినయంగా మనవి చేయడం అనేది. దర్శనం అమ్మవారి ఉత్సవమూర్తిని అంతరాలయంలో ఏర్పాటు చేస్తారు. పైన పని జరిగేటప్పుడు ఉత్సవమూర్తి దర్శనం ఉంటుంది. పైన పని జరగనప్పుడు ప్రతిరోజు మూలమూర్తికి అభిషేకాలు, నిత్య నైవేద్యాలు యథావిధిగా జరుగుతాయి.
సిఎంఆర్ అండ్ చందన బ్రదర్స్ లో వెండి వెలుగులు 2500 రూపాయల పైన వస్త్రాల కొనుగోలుపై వెండి ఉచితం. Wedding celebration sale. మా కంచి మాస్టర్ వీవర్స్ వారి కళా నైపుణ్యంతో అందమీ అసూయపడేట్టుగా నేయించిన కంచిపట్టు చీరలు మీ ఇంట జరుగు వివాహ వేడుకలలో మీకు మరింత అందాన్ని చేకూర్చుతాయి. వేలాది రకాల కంచిపట్టు, ధర్మవరం, దేవరాగ పట్టు, ఇక్కత్ పట్టు, కామాఖ్య పట్టు, సౌభాగ్య పట్టు వంటి వేలాది రకాల కంచిపట్టు చీరలు కంచి ధరలకే. ప్యూర్ జార్జెట్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, డిజైనర్ వర్క్ సారీస్, కాటన్ చీరలు, నేత చీరలు, పెట్టుబడి చీరలు మిల్లు ధరలకే. Men's wedding suits, sherwanis, kurta pyjama, branded readymades, women's wear విభాగంలో churidars, dress materials, ghagras, western wear, చిట్టిపొట్టి చిన్నారులకు అందమైన రెడీమేడ్స్, సరికొత్త మోడల్స్ హోల్సేల్ ధరలకే. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.